శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? చాలా సంతోషం అండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు అయ్యారు, దాంతోపాటు మంచి మంచి మెసేజ్లు పెడుతున్నారు, జాతక సమస్యలకు పరిష్కారం తెలుసుకుంటున్నారు. ఈ 58 ఏళ్ళ జీవితంలో జ్యోతిష శాస్త్రంలో కనీసం 28 సంవత్సరాల నుంచి పాటుపడుతున్నాను. numerologyలో 15 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. నా వల్ల ఎవరికైనా ఏదైనా మంచి జరిగిందంటే ప్రథమంగా ఆనందించేవాడిని నేను. ఎందుకంటే ఇదొక రకమైన సేవగా భావిస్తాను. ఆర్థికంగా సహాయం చేస్తేనే కాదు, రకరకాల సహాయాలు చేయవచ్చు. ఇది కూడా ఒక సహాయం కిందనే భావిస్తాను. ఈ రోజుల్లో 35 సంవత్సరాలు వచ్చినా కానీ వివాహం కాకుండా ఉన్నవాళ్ళు, యువతి యువకులు, మరి కారణాలు ఏమిటి? ఉద్యోగం లేదా? ఉద్యోగాలు ఉన్నాయి. మరి మంచి చదువు లేదా? చదువు ఉంది. అందం లేదా? అందం ఉంది. ఏదో శరీర లోపం ఉందా? లేదు, అవేమి లేవు. శరీర లోపాలున్న వారికి కూడా వివాహాలు అవుతాయి. కానీ వీళ్ళు ఎందుకు జరుగుతున్నది వివాహ లోట్లు? ఎంతకాలమని ఇలా వెంపర్లాడుతూ ఉంటారు? వివాహం అనేది జీవితంలో ఒక భాగం. అది సరి అయిన సమయంలో చేసుకున్నప్పుడు కానీ మనకు ఆనందంగా జీవించగలం. ఒక తోడు, ఒక నీడ, మీకు ఒక బాట, మీ జీవితానికి ఒక సార్థకత. అవి లేకుండా కాలం గడుస్తూ ఉంది, సమయాన్ని చేస్తున్నాం, వేలు వేలు సంపాదిస్తున్నాం, లక్షల లక్షలు ప్యాకేజీలు తీసుకుంటున్నాం. దానివల్ల జీవితంలో ఏమీ ఆనందంగా ఉండలేరు. తల్లిదండ్రులు బాధపడుతుంటారు వివాహం కాలేదని. ఇక్కడ దాంతోపాటు పెళ్ళిళ్ళు కాక ఆడపిల్లలు బాధపడుతూ ఉంటారు, మగపిల్లలు బాధపడుతూ ఉంటారు. దానికి సరైన కారణాలను తెలుసుకోక, వచ్చిన సంబంధాలను మీకు పూర్తి స్థాయిలో నచ్చకపోక, కొన్ని నచ్చినా కానీ ఏదో గుంత కోరికలతో పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేస్తున్నారని నేను అనుకోను. మీలో ఉండబడే లోపాలు కలిగించే గ్రహాలు చేస్తున్నాయని అనుకుంటాను. ఎందుకంటే వివాహం చూసినప్పుడు, ఒక అమ్మాయిని చూసినప్పుడు నీలో ఒక స్పందన కలగాలి. ఆ స్పందన కలిగినప్పుడే కానీ నీకు వివాహం అవుతుంది. అది ఎప్పుడవుతుంది? నీ గ్రహాలు సరిగా ఉన్నప్పుడు ఆ స్పందనలు కలుగుతాయి. అదే జ్యోతిష శాస్త్రం. గురుబలం ఉంటే వివాహం అవుతుందంటే, గురువు కనుక నీకు ప్రభావం నీ పైన ఉండేది ఉంటే నీకు వివాహానికి ఏర్పాటు చేస్తాడు, నీ మనసును చేస్తాడు. అప్పుడు నీకు నీ మనసులో ఏ అమ్మాయిని చూసినా కానీ వివాహం చేసుకోవాలని ఆరాటం ఉంటుంది, అప్పుడు ఎంచుకుంటావు. ఏ అబ్బాయినైనా చూసినప్పుడు అమ్మాయికి అలాంటి స్పందన కలుగుతుంది, చేసుకోవాలని ఆరాట కలుగుతుంది. కానీ ఏదైనా లోపాలు జాతకంలో ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. నూటికి 100 రూపాయలు నిజం. కొన్ని సందర్భాలలో ఏదో వివాహానికి వెళ్తే అక్కడ అమ్మాయిని చూసి వివాహాలు అయిపోతాయి. ఈ అమ్మాయి బాగా ఉంది, మాకు కావాలని చేసుకుంటారు.
ఎక్కడో ఇలాంటి సందర్భాలు జరుగుతుంటాయి. అది ఎలా జరుగుతాయి? ఆ వివాహానికి శక్తి కలిగిన గ్రహాలు ఆ వ్యక్తులకు సహకరించినప్పుడు జరుగుతూ ఉంటుంది. అది ఒకవేళ జాతకంలో కనుక వివాహానికి సంబంధించిన స్థానాలు కనుక సరిగా లేకపోతుంటే ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇది జ్యోతిష్యశాస్త్రం ఖచ్చితంగా చెప్పింది, 100కి 100 రూపాయలు నిజం. దాంట్లో ఏడవ స్థానాధిపతి కనుక సరి అయిన స్థాయిలో లేకపోయేది ఉంటే, లేదా గురుబలం లేకున్నా కానీ, గురుబలం అంటే సంవత్సరానికి ఒకసారి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది, కానీ 35 సంవత్సరాలు గడిచింది కదా, దశనాథుడు సరిగా లేకపోయేది ఉంటే, నీకు వివాహాన్ని కలిగించే గ్రహమైతే ఏదైతే ఉందో అది సరిగా లేనప్పుడు, ఆ దశ సరిగా లేనప్పుడు జరగదు వివాహాలు. ఇకపోతే వ్యాపార రంగంలో కూడా వ్యాపారం చేస్తూనే ఉంటారు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉంటారు, ఏది ఉండదు. అలాగే ఎలా ఉన్న షాప్ అలానే తిండి బట్ట తిండి బట్ట, అవసరం అనుకుంటే బిజినెస్లన్నీ కిందికి పోవడం. చిరు వ్యాపారులు. సరే, పెద్ద సంస్థలు అంటే వారికి లక్షల రూపాయలలో ఆదాయాలు ఉంటాయి, అలాగే వాళ్ళు కష్టపడుతూ ఉంటారు, బ్యాంకు లోన్లు తెచ్చుకుంటారు, అప్పులు తెచ్చుకుంటారు, అవన్నీ చేస్తూ ఉంటారు. బయటికి మాత్రం అలా ఉంటారు, కానీ వారి బాధ వారికి ఉన్నాయి. మరి దీనికి మనం కష్టపడుతున్నాం, మన దగ్గర 10 మంది వర్కర్స్ ఉన్నారు, లేదా సింగిల్గా వ్యాపారం చేసుకుంటున్నాం, భార్యాభర్తలు కష్టపడుతున్నాం, ఎదగట్లేదు, మన మార్కెట్ సరిగా లేదా, మనం చేసే బిజినెస్ సరిగా లేదా, అన్నీ ఉండి ఎందుకైతే లేదు అని ఒక్కసారి ఆలోచన చేయాలి. అది సరైనది కాకుంటే వదిలేయాలి. ఆ బిజినెస్ ఒక 5 సంవత్సరాలు నడుస్తలేదు మనం అనుకో, దాన్ని పట్టుకొని ఏడవలసిన అవసరం లేదు. వేరే ఏదైనా చేసినా పర్వాలేదు. అక్కరకు రాని గుర్రము తానెక్కిన పారను గుర్రము కక్కున విడవంగానేమి గదరాసుమతి. మనకు పనికిరాని ఏ వృత్తి అయితే ఉన్నది దాన్ని వదిలేసి పోవాలి, కానీ దాన్ని పట్టుకొని ఏడ్చుకుంటూ కూర్చోవడం అది సరిగ్గా కాదు. జాతకంలో వృత్తి స్థానం అనేది ఒకటి ఉంటుంది, 10వ స్థానం. ఆ 10వ స్థానం ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఏ ఉద్యోగం చేస్తే బాగా ఉంటుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతనే మనం ముందుకు వెళ్ళాలి. ప్రతి దానికి జ్యోతిష్యం పరిష్కారం తెలియజేస్తుంది. సూచనప్రాయంగా మీకు ఆ కారణాన్ని తెలియజేసి దీన్ని వద్దు అని చెప్తుంది. చాలామంది ఇలాంటి మార్గాన్ని ఎన్నుకొని అద్భుతంగా చేశారు. వేల సంవత్సరాల నుంచి ఋషులు మనకు అందించారు ఈ అవకాశాన్ని, ఇచ్చి దీన్ని చూసుకోండి అన్నారు. ఏదో గుడ్డి నమ్మకంగా తీసేసేది కాదు. జాతక పరిశీలన చేయించుకున్న తర్వాత వాళ్ళు బాగుపడ్డ వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు నా దగ్గర. ఏది ఏదో ఆషామాషిగా ఇలా తీసేసి ఇలా జరుగుతుంది, నువ్వు కోటీశ్వరుడు అవుతావు పో, ఈ మాల వేసుకో నువ్వు అద్భుతాలు చేస్తావు, లేదా నువ్వు ఈ యొక్క హోమం చేయి అద్భుతాలు జరిగిపోతాయి, ఇవన్నీ కాదు.
గోచారం అనేది కర్మ సిద్ధాంతం ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. అది గ్రహాల ప్రభావం ఉంటుంది. అక్కడ సరిగా గ్రహం లేనప్పుడు దాన్ని శాంతింపజేయడానికి మంత్రోచ్చారణలు, ముందు ఆపద వస్తుందని తెలుసుకున్నప్పుడు కదా మనం దాన్ని తప్పించుకునే మార్గాన్ని ఎన్నుకోవడం. జ్యోతిషం చెప్పేది అదే, ముందు గొయ్యింద్ర బాబు అని తెలియజేస్తుంది అంతే. ఆ గొయ్యిని దాటేందుకు నువ్వే చూసుకోవాలి, దానికి దైవాన్ని సహకారం తీసుకొని చేయాలి, లేదా ఓపికగా ఉండాలి. ఈ వ్యాపారం ఇప్పుడు నడవదని చెప్పినప్పుడు ఒక 2 సంవత్సరాలు ఆచితూచి అడుగులు వేయాలి, తక్కువ పెట్టుబడి పెట్టుకోవాలి. అది తెలుసుకుంటే లాభాల బాట నడుస్తాం. కానీ ఆడ గొయ్యి ఉన్నదని తెలిసినా కానీ దాంట్లో లక్షల రూపాయలు పెట్టి కూరుకొని పోయి నువ్వు అందులో అప్పులైపోతే ఎలా అవుతుంది వ్యాపారం? కాదు కదా. వివాహాలు కూడా మంచి మంచి సంబంధాలు వచ్చినప్పుడు వాటిని ఒడిసి పట్టుకోకుండా వాటిని తేలికగా తీసేసి నాకు అమ్మాయి నచ్చలేదని అబ్బాయి, అబ్బాయి నచ్చలేదని అమ్మాయి, జీవితంలో ఒకేసారి వివాహ సంబంధం చూసినప్పుడు ఆ అమ్మాయిని చూసినప్పుడు ఒక భావన అనేది కలుగుతుంది, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. అది కలిగినప్పుడే వివాహం జరుగుతుంది. కేవలం డబ్బు ప్రధానంగా జీవితం కాదు కదా. జీవిత భాగస్వామి అనేది నీ తోడు నీడ. వారి దగ్గర నుంచే ఆర్థిక విషయాలు కానీ ఏవి ఆశించిన ఉపయోగం లేదు. అనారోగ్యం చేసి ఏమైనా కావచ్చు, లక్షల రూపాయలు నష్టపోవచ్చు, కానీ తోడుగా ఉండేది నీ భార్య, తోడుగా ఉండేది నీ భర్త. ఇలాంటి సంఘటనలు ఉత్తేజపరచడానికే జ్యోతిష శాస్త్రం, గ్రహాలు సరియైన నిర్ణయాలు తీసుకోవడం చేసేయడానికే గ్రహాలు. కాబట్టి గ్రహాలు సరిగ్గా లేనప్పుడు మనం ఏమీ చేయలేం. ఇది గోచార రీత్యా మాత్రం కొంతవరకు తెలుసుకోగలుగుతాం. కానీ జాతకాన్ని పరిశీలన చేసి ఈ ఆర్థిక లోపాలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ అవి ఎందుకు కావట్లేదు, ఏం చేస్తే అవుతుందనే విషయాన్ని కనుక మనం తెలుసుకుంటే ఖచ్చితంగా పొందవచ్చును. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఎంతోమందికి సమస్యలతో కొట్టుమిట్టు ఆడుతున్న వారికి నేను సలహాలు ఇచ్చాను, వారు చక్కగా చేశారు. కాకపోతే అంచనాలకు 6 నెలలు 3 నెలలు అన్న సమయంలో పూర్తిగా చేసుకోగలిగారు. 100కి 100% చాలామంది నాకు ఫోన్ చేస్తారు, గురుగారు మీరు ఇచ్చిన సలహా పాటించాం, చేసాం. నేనేం పూజలు చేసి, హోమాలు చేసి, క్రతువులు చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టమని అనట్లేదు. మన వేదశాస్త్రములో ఎవరైతే భగవంతుని మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వారికి నేను తోడుగా ఉంటానని చెప్పడం జరిగింది. దానికి 100 మంది బ్రాహ్మణులు అవసరం లేదు. నీ మనసును దేవునిపై లగ్నం చేసి ఏ గ్రహాన్నైతే నువ్వు తక్కువగా నీకు ఉందో ఆ గ్రహాన్ని ఆరాధించి దానికి ప్రత్యాది దేవతను పూజించి ఖచ్చితంగా చేసి నీ మనసును ఏది లోపం ఉంది వివాహంలో ఆలస్యమవుతున్నప్పుడు దాని మీద ఒక మనసును లగ్నం చేసి నీ వ్యాపారంలో లోపాలు తెలుసుకున్నప్పుడు ఆ వ్యాపారాన్ని వదిలేసి కొత్త నూతన వ్యాపారానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాణిస్తారు. గ్రహం కూడా సహకరిస్తుంది, దేవుడు కూడా సహకరిస్తాడు. ప్రయత్నించని వారికి భగవంతుడు కూడా సహాయం చేయడు. జ్యోతిష శాస్త్రం అన్నది మానవాళికి ఉపయోగపడేందుకే ఉంది కానీ అబాసుపాలు చేసేందుకు కాదు. ఏదో తెలుసో తెలియకో రంగుల బట్టలు వేసుకొని, రకరకాల మాలలు వేసుకొని మేము ఇలా చేస్తాం అలా చేస్తాం అనే మోసపూరితమైన కార్యక్రమాలు అవి. కానీ సరైన జ్యోతిష్యుడు ఏదో కొద్దిగా వారు ఆలోచన చేసి వారి సహాయాన్ని అందించవచ్చు. మీకేదైనా వివాహ సమస్యలు కానీ, వ్యాపార సంబంధ విషయాలే కానీ, ఉద్యోగ సమస్యలే కానీ, సంతాన సమస్యలే కానీ, ఏ సమస్యలైనా జ్యోతిష్కం ద్వారా పరిష్కారం చెప్తాను. మీకు కావాలని అనుకుంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, మీ పుట్టిన జిల్లా అవన్నీ సరిగా ఉండాలి. సరిగా లేనప్పుడు వార్షిక పద్ధతి ద్వారా కొంతవరకే చెప్పగలం. కానీ నేను భగవంతుని మాత్రం కాదు, జ్యోతిష్యుణ్ణి, జ్యోతిష్యాన్ని పరిష్కరించే మార్గాన్ని తెలియజేస్తాను. మీకు కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology.